V10 news మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి సీపీఐ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు పట్టణంలోని వార్డులల్లో ఉన్న సమస్యలను తెలుసుకోవడం కోసం సిపిఎం బృందం పర్యటన చేయడం జరిగింది.
ఉంది. రోడ్లు అన్ని గుంతలమయం అయిపోయినాయి. ఎక్కడ కూడా ప్రజలు రోడ్ల మీద ప్రయాణం చేసేటువంటి పరిస్థితి లేదు. బస్తీలలో మురుగు వాసనలతో జీవించేటువంటి పరిస్థితి లేదు. అయినా గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ ఈ బెల్లంపల్లి పట్టణంలో పారిశుద్ధ్య సమస్యలు పరిష్కరించడంలో కానీ చెడిపోయిన రోడ్లు వేయడంలో కానీ తీవ్రమైనటువంటి నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నారు. దీని మూలంగా ప్రజలు ప్రమాదాలకు గురై అనేక మంది ఆసుపత్రి పాలై వేల రూపాయలు ఖర్చు చేసుకుంటున్నటువంటి దుస్థితి ఉంది. మేము ఈరోజు ఈ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి అధికారులను అడుగుతున్నాం. మొత్తం అధికారులు, ఎమ్మెల్యే ఇక్కడనే ఉంటాడు కదా, ఈ రోడ్లు కనబడతలేవా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. బెల్లంపల్లి బస్సులో అట్లనే మాడగురియాల పోయే తొవ్వలో డంపింగ్ యార్డు కాడికి పోతే నానపోయినటువంటి పరిస్థితి ఉంటుంది. అందు గురించి మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం. తక్షణమే ఈ సమస్యలు పరిష్కరించకపోతే, ఈ మురుగు వాసన సమస్యను పరిష్కరించకపోతే, చెడిపోయిన రోడ్లు కనుక వేయకపోతే ఈ రోజు శాంతియుతంగా చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ఒక 2-3 రోజులలో పెద్ద ఎత్తున పోరాటంగా మలుస్తామని చెప్పి ఈ సందర్భంగా అధికారులకు, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేలకు మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్ సిపిఎం. మండల కమిటీ ఆధ్వర్యంలో అనేక బస్తీలు పర్యటించినాం. ఎక్కడ కూడా పారిశుద్ధ్య లోపంతో అస్తవ్యస్తంగా మురుగు వాసనతోటి మురుగు నీరు, డ్రైనేజీ వ్యవస్థ లేక మురుగు నీరు రోడ్ల మీదే ప్రవహించే పరిస్థితి ఏర్పడ్డది. మనం ఈరోజు ఇక్కడ మన గాంధీ చౌరస్తా నుంచి కాల్టెక్స్ పోయే దోవ రోడ్డు, మెయిన్ రోడ్ చూసినట్టయితే అనేక గుంతలమయంగా ఏర్పడి ప్రయాణికుల ప్రాణాలను హరించే విధంగా ఉంది. అధికారులు మొద్దు నిద్రలో ఉన్నారా, లేకపోతే వాళ్ళ కనబడట్లేదా, లేకపోతే ఏసీ కార్లలో పోతుంటే రోడ్లన్నీ సక్కంగా ఉన్నాయని సిపిఎంగా మేము ప్రశ్నిస్తున్నాం. త్వరలోనే ఇవన్నీ రోడ్లు కానీ మరమ్మతులు చేయకపోతే పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడిప్పుడే మన జిఎం ఆఫీసు నుంచి అయితే గురిజాల రోడ్డు విద్యా సంస్థలకు పెట్టిన పేరుగాంచింది. అనేక రెసిడెన్షియల్ స్కూళ్ళు కానీ కాలేజ్ కానీ ఆ పక్కనున్నాయి. కానీ మున్సిపల్ వాళ్ళు డంపింగ్ యార్డుకు స్థలం ఏడా దొరకనట్టు ఆ విద్యా సంస్థలోనే అక్కడ వెళ్ళి అనేక దుర్గంధాలకు నిలువుగా మారింది. రానున్న రోజుల్లో అక్కడున్న విద్యా సంస్థలు కూడా వేరే జాగాలు తరలిపోవడానికి ఉంది. వెంటనే ఆ యొక్క ఏదైతే డంపింగ్ యార్డ్ని అక్కడ నుంచి తీసేసి వేరే జాగాలో షిఫ్ట్ చేయకపోతే రానున్న రోజులు అక్కడ ఉన్న హాస్టల్స్ కానివ్వండి, లేకపోతే విద్యార్థులు రోగాల బారిన పడి ఇంటికి పోయి ఇక మేము మా పిల్లల్ని చదువు లేకపోయినా పర్లేదు కానీ ప్రాణాలతోటి ఉంటే మంచిదనే పరిస్థితికి మున్సిపల్ అధికారులు తీసుకొస్తున్నారు. కాబట్టి అక్కడ నుంచి డంపింగ్ యార్డ్ని తీసేసి వెంటనే అక్కడున్న ఆ దుర్గంధాన్ని బ్లీచింగ్ పౌడర్ కానీ వేరే విధంగా తీసేయాలని ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గారిని హెచ్చరిస్తున్నాం.